హాయ్ ఫ్రెండ్స్, మీరు నా వీడియోస్ ఫస్ట్ టైం చూసినట్లయితే షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మనం కాకరకాయ సిక్స్టీ ఫైవ్ తయారు చేసుకుందాము. దీనికోసం ఒక బౌల్ తీసుకొని దాంట్లో కొంచెం వాటర్ పోసుకొని కాకరకాయ వేసి శుభ్రంగా క్లీన్ చేసుకోవాలి. ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని అవి స్లైస్లా రౌండ్గా చాలా సన్నగా కట్ చేసుకోవాలి. ఇలా సన్నగా కనుక కట్ చేసినట్లయితే సిక్స్టీ ఫైవ్ అనేది మంచిగా ఫ్రై అవుతుంది. చూడండి, నేను ఎట్లయితే సన్నగా కట్ చేసుకున్నానో ఇలా సన్నగా కనుక కట్ చేసుకున్నట్లయితే సిక్స్టీ ఫైవ్ అనేది మంచిగా ఫ్రై అవుతుంది. దాని మధ్యలో ఉన్న సీడ్స్ అనేది తీసేయాలి. సీడ్స్ తీసినట్లయితేనే ఫ్రై అనేది మంచి టేస్ట్ వస్తుంది. చూడండి, నేనైతే మొత్తం అన్నీ తీసేసుకున్నాను. చూసారు కదా, సీడ్స్ రిమూవ్ చేసిన ముక్కలను ఒక బౌల్ తీసుకొని బౌల్లో వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత దానికి తగినంత సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకున్న తర్వాత టూ స్పూన్స్ కార్న్ఫ్లవర్ వేసుకుని, నేనైతే టూ స్పూన్స్ వేసుకున్నాను. మీరు ఇంకా వేసుకుందాం అనుకుంటే వేసుకోవచ్చు. దాంట్లో కొంచెం కారం వేసుకోవాలి. నేనైతే పచ్చికారం యూజ్ చేస్తున్నాను. మీ ఇంట్లో ఉన్న కారం అయినా సరే యూజ్ చేయొచ్చు. దాంట్లో ఒక స్పూను గరం మసాలా వేసుకోవాలి. గరం మసాలా వేసుకున్న తర్వాత టూ స్పూన్స్ టూ స్పూన్స్ శనగపిండి వేసుకోవాలి. ఇలా శనగపిండి వేసుకున్న తర్వాత నేనైతే కొంచెం కలర్ వేసుకుంటున్నాను, రెడ్ కలర్. సో మీ ఇంట్లో ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేయొచ్చు. దీంట్లో కొంచెం వాటర్ పోసుకొని ఆ మిశ్రమాన్ని బాగా మిక్స్ చేయాలి. ఆ ముక్కలకు అనేది మసాలా మంచిగా పట్టించాలి. ఇలా పట్టి చూడండి, మంచిగా పట్టిన తర్వాత ఒక బౌల్ తీసుకొని దాంట్లో కొంచెం ఆయిల్ బాగా మరిగిన తర్వాత ఈ ముక్కల్ని దాంట్లో వేయాలి. వేసిన తర్వాత లేయర్ లేయర్గా చూడండి, సింగిల్ సింగిల్గా వేసినట్లయితేనే ఫ్రై అనేది ఫ్రై అయిన తర్వాత సింగిల్ సింగిల్గానే పీసెస్ అనేది కనిపిస్తుంది. అంతా ఒకేసారి వేసినట్లయితే అదంతా ముద్దగా ఉండి ఫ్రై అనేది మంచిగా అవ్వదు. వేసిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత అది కలిపినట్లయితే కిందనంగన మాడిపోకుండా ఉంటుంది. సో మొత్తం అంతా ఒకటే కలర్లోనే మంచిగా ఫ్రై అవుతుంది అనమాట. చూడండి, చాలా బాగా ఫ్రై అయిపోయింది కదా. సో అంతా ఒకే మంచిగా కలర్లో ఉంచి ఫ్రై అయ్యింది. దీన్ని దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. చూడండి, వావ్, చాలా క్రిస్పీ క్రిస్పీగా చాలా బాగా వచ్చింది కదా. కాకరకాయ తినలేని వాళ్ళు కూడా ఈ రెసిపీని తినొచ్చండి, చాలా ఇష్టంగా తింటారు. చూడండి, వావ్, చాలా బాగుంది కదా. క్రిస్పీ క్రిస్పీగా లేయర్లాగా ఎంత బాగా వచ్చిందో. ఈ వీడియో మీకు నచ్చిందని నేను అనుకుంటున్నాను. సో నచ్చినట్లయితే షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye friends.